హాయ్ అండి, ఈరోజు వీడియోలో వేజిటేబుల్ రైస్ చేసుకుందాం. ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు మసాలా దినుసులు వేసుకుందాం. కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డ, పచ్చిమిర్చి వేసుకున్నాము. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమోటా వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఉప్పు వేసుకుందాం. కడిగి పెట్టుకున్న వెజిటబుల్స్ని వేసుకుందాం. ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాస్ చొప్పున నీళ్ళని వేసుకున్నాము. ఇప్పుడు రైస్ వేసుకుందాం. కొంచెం కారపొడి వేసుకుందాం కారానికి. కడిగి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా వేసుకుందాం. ఇప్పుడు సాల్ట్ సరిపోయిందా లేదా అనేసి చెక్ చేసుకొని కుక్కర్కి మూత పెట్టేసుకుందాం. రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుందాం. రెండు విజిల్స్ తర్వాత కుక్కర్ మూత తీసి ఒకసారి కలుపుకొని అంతేనండి, తినడానికి వేజిటేబుల్ రైస్ రెడీ. నా ఛానల్ గన మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.